హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎస్ఎస్సిజిడి గురించి చాలా మంది చాలా రకాల వీడియో చేస్తారు. బట్ నేను చేయడానికి నాకంటూ ఒక రీజన్ ఉంది, ఒక అజంప్షన్ ఉంది, ఒక సిద్ధాంతం ఉంది. ఏంటిదంటే ఇది నా ఫామ్ అనేది ఒకసారి చూడండి. ఇది ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల పంతొమ్మిది నాడు ఇది నేను చేసినటువంటి నాకు సంబంధించినటువంటి నాకు సంబంధించినటువంటి ఫామ్ ఇది. అయితే ఇది ఇలా చేయడానికి రీజన్ ఏంటంటే చాలా మందికి చాలా రకాలుగా చాలా డౌట్స్ అయితే ఉండటం జరుగుతుంది. అయితే ఏ ఇంటిమేషన్ వచ్చినా ఏం వచ్చినా అది వైరల్ కానివ్వండి, ఫేక్ కానివ్వండి, వేరే యూట్యూబ్ ఛానల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, నాకు సంబంధించిన వ్యక్తులకు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఇవ్వడానికి మీ ముందుకైతే రావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆర్ఎఫ్ఐడి అనేది లేదు అంట. ప్లస్ దాంతో పాటుగా ఇరవై మూడు మనకు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజు నుండి ఈవెంట్స్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అది కాస్త మనకు తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే నవంబర్ వరకు ఉండటం జరుగుతుంది. దాదాపుగా ముప్పై తొమ్మిది రోజుల పాటు ఈ ఈవెంట్స్ అనేది జరగటం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతో పాటుగా అది జరిగిన పిమ్మట పదకొండు నుంచి మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్తో పాటు మెడికల్ అనేది ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. దానితో పాటుగా ఇరవై మూడు తారీఖు నాడు మనకు మెరిట్ లిస్ట్ అనేది ఎవరెవరికి పోస్టింగ్ వచ్చింది అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ పక్కన పెడితే అసలు ఈ ఆర్ఎఫ్ఐడి అనేది లేదు అనే దాని మీద మనం ఒక సిద్ధాంతం తీసుకుంటే కనుక ఆర్ఎఫ్ఐడి అనేది లేకపోవడం అనేది ఎందుకు జరిగిందంటే అది పెద్ద బిగ్ ప్రాసెస్ అండి. యాక్చువల్లీ చెప్పాలంటే అది ఎప్పటి నుంచో జరుగుతున్న సందిగ్ధంలో ఇప్పుడు క్లియర్ కట్గా నోటిఫికేషన్ ఉంది, రానుంది. సెప్టెంబర్ ఐదున కొత్త నోటిఫికేషన్ అయితే రాబోతుంది. కాబట్టి ఆ ఐదో ఐదో తారీఖుతో ఈ యొక్క మళ్ళా గుల్లాలు పడటం ఎందుకని చెప్పేసి ఆ కాంట్రాక్ట్ అనేది రద్దు చేసిండని చెప్పేసి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే. అయితే మీకు ఈడ చెప్పాల్సిందల్లా ఏంటిదంటే ఒకటేనండి, ఏమేమి సెంటర్స్ ఉంటాయంటే క్యాజువల్గా నాకైతే ఇది హకీంపేట అనుకుంటా, ఇది నాకు జరిగింది అయితే అప్పుడు హకీంపేటలోనే. అయితే మీకు తెలంగాణలో సంబంధించినటువంటి సెంటర్ చూసుకుంటే కనుక సిఐఎస్ఎఫ్ హకీంపేటలో ఉండటం జరుగుతుంది ఒకటి, BHEL BHEL CISF head క్వార్టర్స్లో ఉండటం జరుగుతుంది. తర్వాత సిఆర్పిఎఫ్ చంద్రాయనగుట్టలో ఉండటం జరుగుతుంది. తర్వాత సిఐఎస్ఎఫ్ రామగుండంలో ఉండటం జరుగుతుంది. తర్వాత సిఐ సిఐఎస్ఎఫ్ రంగారెడ్డి డిస్టిక్లో దీనికి సంబంధించినటువంటి ఈవెంట్స్ అయితే తెలంగాణ వరకు ఉండటం అయితే జరుగుతుంది. కామన్గా అన్ని తెలిసినవే. ఏంటి ఏంటి అంటే అవి మరోసారి చూసుకుంటే కనుక మనకు సిఐఎస్ఎఫ్ హకీంపేట ఒకటి, సిఐఎస్ఎఫ్ బిహెచ్ఐ బిహెచ్ఈఎల్ ఒకటి, తర్వాత సిఆర్పిఎఫ్ చంద్రాయనగుట్ట ఒకటి, తర్వాత సిఐఎస్ఎఫ్ సంబంధించినటువంటి రామగుండం ఒకటి, తర్వాత సిఐఎస్ఎఫ్ సంబంధించినటువంటి రంగారెడ్డి ఒకటి అనేది ఉండటం అయితే జరుగుతుంది.
ఇకపోతే ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే కనుక మనకు విశాఖపట్నంలో ఉన్నటువంటి సిఆర్ సిఐఎస్ఎఫ్ కానివ్వండి, సారీ సిఆర్పిఎఫ్ కానివ్వండి, మనకు విశాఖ స్టీల్ ప్లాంట్ దగ్గర ఉన్నటువంటి సిఐఎస్ఎఫ్ కానివ్వండి, తర్వాత ఐటీబీపీ చిత్తూరులో మనకు ఈ ఈవెంట్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మీకు ముఖ్యంగా చూసుకుంటే కనుక రోడ్డు మీద అయితే ఈవెంట్స్ అయితే కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది. అది గ్రౌండ్లో అయితే ఉండడండి మ్యాక్సిమం, ఎందుకంటే గ్రౌండ్లో రౌండ్స్ కొట్టాలి, రౌండ్స్ అనేది ఉండదండి, డిస్టెన్స్ అండి ఫైవ్ కేఎం అనేది. చాలా మంది చాలా రకాలుగా రౌండ్స్ కొట్టడం ఉంటుంది అంటారు, రౌండ్స్ అనేది ఉండవండి. మీరు ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే చెస్ట్ చూసుకోవాలి, మీ హైట్ కరెక్ట్ ఉందా లేదా చూసుకోవాలి. తర్వాత ఆ చెస్ట్ అనేది నిపుల్స్ కింద పెట్టడం జరుగుతుంది. ఆ చెస్ట్కు సంబంధించినటువంటి వీడియో మీకు త్వరలో నేను చేస్తాను, ఈవెంట్ స్టార్ట్ అయినాక. మీరు ఇప్పుడే అధైర్యపడద్దు. జిమ్ పౌడర్ వాడాలని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. నా ఇన్స్టాలో ఐడి కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇన్స్టా ఐడి కింద మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఫోన్ రూపంలో నన్ను అడగాలి. ఎందుకంటే ఇది ఒక మోటివేషన్గా ఏ ఉన్నా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీ దగ్గరకు వచ్చి తెలియజెప్పడం ఒక నా ధర్మం. ఎందుకంటే ఈ యొక్క రెండు వేల పంతొమ్మిదికి సంబంధించిన ఫామేగా అండి ఇవాళ మీకు వీడియో చేయడానికి మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. This is the not a document అండి, this is the life. ఈ రోజు ఇది కనుక సక్సెస్ అయితే నేను డ్రెస్ కోడ్ మీద మీకు వీడియో చేయడానికి నేను ముందుకు మీ ముందుకు వచ్చేవాడిని అండి. ఒక్కసారి ఆలోచించుకోండి, అది ఫేకా రియలా అవన్నీ పక్కన పెడితే గ్రౌండ్స్ అయితే ఇవి ఉంటాయి. యాజ్ ఈజ్గా ఫైవ్ కేఎం అయితే ఉండడం జరుగుతుంది. ఆ ఫైవ్ కేఎం అయితే రోడ్డు మీద ఉండడం జరుగుతుంది. పోయేటప్పుడు డౌన్ ఉంటుంది, వచ్చేటప్పుడు ఎత్తు ఉంటుంది. పోయేటప్పుడు నువ్వు తొందరపడితే వచ్చేటప్పుడు అయితే నువ్వు రన్నింగ్ కొట్టలేవు. నీ లెంత్ అండ్ ఆ ఫుట్ వర్క్ మీద నువ్వు వెళ్ళాల్సి ఉంటుంది. వేరే వాళ్ళని చూసి నువ్వు అదే పడితే మాత్రం నువ్వు చేసిన ప్రాక్టీస్ అంతా గంగలో కలుస్తుంది. ఫినిషింగ్లో ఎగ్గేంత కెపాసిటీ, క్యాపబిలిటీ, స్ట్రెంగ్త్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది చేసుకోవాలని నా యొక్క అజంప్షన్. ఎందుకంటే ఫినిషింగ్లో ఉన్నంత స్టామినా మీకు ముందు ఉండకపోవచ్చు. ఫినిషింగ్లో బాడీ హీట్ ఎక్కడం వల్ల మీకు ఫినిషింగ్ టచ్ అనేది మీ లైఫ్కు రానున్న ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళకు రానున్న ముప్పై ఐదు సంవత్సరాల పాటు మీ లైఫ్కు ఒక బంగారు బాటలు వేసుకోవడానికి మీ సర్వీస్కు మీ యొక్క మీ యొక్క స్ఫూర్తి కానివ్వండి, పేద బడా బడహీన వర్గాల వారికి ఒక ఎంప్లాయ్మెంట్ అనేది టెన్త్ క్లాస్ మెట్రికులేషన్తో జాబ్ పొందే అత్యంత విలువైన గవర్నమెంట్ జాబ్ సిఐఎస్ఎఫ్. ఏ సాఫ్ట్వేర్ కాదు, ఏ కాంట్రాక్ట్ బేసిక్ కాదు. చేసే ప్రతి వీడియో ప్రతి మోటివేషన్గా తీసుకోండి తప్ప ఎవడు పడితే వాడు వీడియోలు చేస్తున్నారంటే ఎవరిని కూడా కించపరచట్లేదండి. ప్రతి ఒక్క వీడియో చూడండి, ప్రతి ఒక్క వీడియోను ఫాలో అవ్వండి, అందులో ఉన్న ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ముందుకు రావండి. ప్రతిదీ మంచి తీసుకోండి తప్ప చెడు అస్సలు ఆలోచించకండి, చెడు డైవర్షన్ అస్సలే కాకండి. ఇంకొకటి, వెదర్ అనేది కూల్గా ఉంది, ఆల్కహాల్కి అయితే అడిక్ట్ కాకండి. ఆల్కహాల్గా మీలో ఉన్న స్ట్రెంగ్త్ని డిక్రీజ్ చేయడం తప్ప ఇంక్రీజ్ చేయదు. దయచేసి రిలాక్సేషన్ కోసం అయితే అటువంటి పని అయితే చేయకండి, ఎవరు మాటలు వినకండి, హైట్కు సంబంధించినటువంటి మాటలు అస్సలే వినకండి. మీ భవిష్యత్తుకు బంగారు బాటల కోసం ఈ వీడియో చేస్తాను తప్ప దానికి మించి వ్యూస్ కోసం కాదు, దేనికోసం కాదు. ముందే చెప్పాను, ఈ పత్రం అనేది ఉన్నన్ని రోజులు వచ్చే కాలం, నేను బతుకున్నంత కాలం ఎస్ఎస్జిడి మీద వీడియో చేస్తూ మిమ్మల్ని మోటివేట్ చేస్తూ మీ ముందుకు వెళ్తూ వస్తూనే ఉంటాను. అది ఆర్టీఐ యాక్ట్ మీడియా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, కమ్యూనికేషన్ డెవలప్ అయిందంటే దెబ్బ తిన్నాను కాబట్టి డెవలప్ అయింది. ఆ దెబ్బ మీకు పడద్దు, మీరు ఒక ఎంప్లాయీస్గా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇరవై మూడు తారీఖు రోజున స్టార్ట్ అయితే మీకు వెబ్సైట్ ఓపెన్ చేస్తూ ఉండండి. మీకు మెసేజ్ రూపంలో చాలా వరకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇది మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని చెప్పేసి వీడియో చేయడం జరిగింది, అంతకుమించి ఏం లేదు. All the best all the aspirants అని చెప్పుతూ ఎటువంటి డైవర్షన్ అయితే కాకండి దయచేసి అని చెప్పేసి మరోసారి ఒక అన్నగా, ఒక బ్రదర్గా, ఒక ఇంట్లో ఒక వ్యక్తిగా, మీకు ఒక ఫ్యామిలీ మెంబర్గా ఈ విషయం అయితే చెప్పడం జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో ఇన్స్టా లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది, దాన్ని అయితే ఫాలో అవ్వండి. Thank you, thanks a lot. జై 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 హింద్.